అభి స్వర వీళ్ళిద్దరూ కూడా సెల్వాని కలిసి సెల్వతో మాట్లాడుతూ ఉంటారు. అభి అయితే సెల్వతో ఇలా అంటూ ఉంటాడు, మా అబ్బాయి ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో సెల్వ అయితే తెలియకపోవడం ఏంటి, నీ బిడ్డ నా ఇంట్లోనే ఉంటున్నాడు అని చెప్పి అంటాడు. అది వినగానే స్వర అయితే అయితే నా బిడ్డ ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసా, తెలిసి కూడా నాకు చెప్పలేదా నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. చెప్పకపోవడం ఏంటి, నేనేం మాట్లాడలేదు కదా, నీ బిడ్డ ఎక్కడ ఉన్నాడో నాకు తెలుసు అని చెప్పి సెల్వ అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర అలాగే అభి వీళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక స్వర ఆ మాట విని సెల్వ చంప పగలగొడుతుంది. అంటే తెలిసి కూడా మాకు నిజం చెప్పవా అని చెప్పి అభి కూడా చెంప పగలగొడతాడు. ఇంతలో సెల్వ అయితే అయితే ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అడుగుతాడు. మా బిడ్డ ఎక్కడ ఉన్నాడో మర్యాదగా ఇప్పుడు చెప్తావా, లేదంటే ఇప్పుడే పోలీసుల దగ్గరకు తీసుకువెళ్ళమంటావా అని అభి ఆ సెల్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. దాంతో సెల్వ అయితే చూపిస్తాను రండి నాతో పాటు అని చెప్పి తీసుకుని వెళ్తాడు. ఇంతలో అక్కడ ఉన్న కైలా అయితే వాళ్ళ అమ్మ ఫోటోకి దండ వేసి తనైతే వాళ్ళ అమ్మకి ద్వీపం పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాబీ చాలా బాధపడుతూ ఉంటాడు. నా కారణంగా కైలా వాళ్ళ అమ్మని దూరం చేసుకుంది అని చెప్పి బాబీ ఏడుస్తూ ఉంటాడు. ఇక అభి, స్వర, కాశీ అలాగే సెల్వ వీళ్ళు నలుగురు కూడా ఆటోలో వస్తూ ఉంటారు. బాబీ కోసం ఆ ఆటోలో వస్తూ వస్తూ స్వర అయితే చాలా ఆరాటపడుతూ ఉంటుంది. నా కొడుకుని నేను ఎప్పుడెప్పుడు చూస్తానా, ఎప్పుడెప్పుడు నా కొడుకుని దగ్గరకు తీసుకుంటానా అని నాకు ఆశగా ఉందని చెప్పి స్వర అనుకుంటూ ఉంటుంది. ఇక కైలా అయితే వాళ్ళ అమ్మ ఫోటోకి దీపం దండ వేసి దీపం పెట్టేసరికి బాబీ, కైలా వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. If you like this video, please subscribe.